అయ్యో జగనన్న, ఏంది జగనన్న నువ్వు ఇట్ట మాట్లాడుతా ఉండవా? మైకుల ముందుకు వచ్చా నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నావు అనుకుంటున్నావు. కాదన్నా, మైకుల మధ్య ప్రజల మధ్య ఉండవు, కొంచెం మంచిగా మాట్లాడన్నా. అయ్యో ఇట్లయితే ఎట్టన్నా నెక్స్ట్ ముఖ్యమంత్రి అయ్యేది నువ్వా? ఎవరిని బట్టలు తీసి పెట్టింది నువ్వా? పోలీసులనా? ఓయమ్మా ఎంత మాట అన్నావు జగనన్న నువ్వు. పోలీసులనే గుడ్డలో తీసి పెడితే రేపు ప్రజలు అన్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనల్ని ప్రజలు, సామాన్య ప్రజలు మనల్ని ఏం చేస్తారు అని చెప్పేసి ప్రజలు ఆలోచించుకుంటారన్నా. ఇప్పుడైనా 11 సీట్లు.
ఏమ్మ పులే, నువ్వు మళ్ళా వస్తావా? సరిపోలేదు నేను ఇచ్చే డోసులు నీకా. పోయి ఆ జ్యోతిష్ అని చెప్పుకో, లేకపోతే ఆ సినిమా షూటింగ్లు చేసుకోకుండా నీకు ఏలమే ఇవన్నీ రాజకీయం గురించే. అయ్యా జగనన్న అంట. ఏమ్మే మా జగనన్న మీద పడి కొట్టుకుంటావు ఎప్పుడు చూసినా? నీకు రాజకీయం చేయడం రాదు, నీకేయాలి ఇవన్నీ చెప్పు. ఇట్లానే చెప్పాలా? లేకపోతే మీలాంటి వాళ్ళు ఓ నూకిపోతుంటారు, అది తెలుసా? అమ్మే నీకేమన్నీ సెట్ కాగవనే ఆ జ్యోతిష్యం చెప్పుకో, లేకపోతే ఆ సినిమా షూటింగ్ లేదో చేసుకుంటున్నావు కదా, అంత మేకప్ వేసి అది చేసుకో. అంతేగాని ఓ జగనన్న, ఓ రోజక్క, ఓ శ్యామల అని ఓ నూక్కుంటా రావద్దు. నీకు ఇంకా మొదలైంది అసలైన ముసలి పండగ, అదే క్రొకడైల్ ఫెస్టివల్. నేను చేపిస్తాగా. ఎన్ని రోజులు నేను చేసే కొద్ది తగ్గి ఉండావు, ఇప్పుడు ఇంకా నేను లేనని చెప్పా, ఇంకా ఎక్కువ చేస్తున్నావుగా, నేను తగ్గిస్తా కానీ ఉంటా, పోయి వస్తా. జై జగనన్న, జై జై జగనన్న.